అన్న మీరు కొద్దిగా జరగాలి సార్, కొద్దిగా జరగండి.
ఎన్ని ఫోటోలు కొడతారు మీరు? ఆడ వాయిస్ తీసుకుంటారు కానీ ఇక్కడ వాయిస్ కాదు.
ఈరోజు పార్లమెంటు జరుగుతున్న ఎన్నికల్లో నల్గొండ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని సూర్యాపేట తొంభై ఎనిమిదవ బూత్లో నేను నా ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. ప్రజలందరూ విధిగా ఓటులో పాల్గొనాలి, ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఇది దేశ భవిష్యత్తు నిర్ణయించే ఎన్నిక కాబట్టి దేశ భవిష్యత్తు అంటే మన భవిష్యత్తే తప్ప ఇంకోటి కాదు. మనం ఏం కోరుకుంటున్నాం, ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఈ దేశం ఏ విధంగా ఉండాలనుకుంటున్నాం, మన జీవితాల్లో ఎటువంటి వెలుగులు రావాలనుకుంటున్నాం అన్న విషయాల్ని నిర్ణయించుకునే అధికారం ఓటు ద్వారా మన చేతిలో ఉంది. మరి అందుకే ప్రజలందరూ తప్పకుండా ఓటును వినియోగించుకోవాలి.
సరే, ఎన్నికల కమిషన్ కూడా సమయం పొడిగించింది. సాయంత్రం ఆరు గంటల వరకు, ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా అవకాశం ఇచ్చింది. తప్పకుండా ఎటువంటి పనులున్నా, ఏ సమస్యలున్నా ఓటు కొరకు ఒక పది నిమిషాలు కేటాయించి మీ ఇంటి నుంచి ఓటుకు బూతుకు చేరుకొని ఓటు వేయాలి తప్పకుండా. ఎందుకంటే మీ అభిప్రాయాన్ని ఓటు రూపంలో చెప్పే అవకాశం వస్తే దాన్ని వదులుకొని తర్వాత విమర్శలు చేస్తే ఉపయోగం ఉండదు. మీరు మీ ప్రభుత్వాన్ని, సరైన ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం ద్వారానే మీ ఆకాంక్షల్ని వ్యక్తీకరించే అవకాశం ఉంది. మీరు అనుకున్న పద్ధతుల్లో ఈ దేశాన్ని నడుపుకునే అవకాశం మీ చేతుల్లోనే ఉంది. కాబట్టి దయచేసి ఓటర్లందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, సూర్యాపేట కావచ్చు, నల్లగొండ కావచ్చు, ఎక్కడైనా సరే రాష్ట్రమంతటా ప్రతి ఓటరు కూడా ఉత్సాహంగా వచ్చి ఓటులో పాల్గొని మీ మీ ప్రభుత్వాన్ని, మీకు ఇష్టమైన ప్రభుత్వాన్ని ఎన్నుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను. ఈ రాష్ట్ర ప్రజలు డిసెంబర్లో ఏదైతే తీర్పు ఇచ్చిండ్రో దాని తర్వాత ఈ నాలుగైదు నెలల్లో ప్రజల ఆలోచనలో చాలా మార్పు వచ్చింది. కేసీఆర్ లేని లోటు కనపడుతుంది అనే భావన స్పష్టంగా ఉంది. దాంతో మేము తప్పకుండా ఈ రాష్ట్రంలో మెజారిటీ సీట్లు మేము సాధిస్తామన్న విశ్వాసం వచ్చింది, మా కార్యకర్తలు వచ్చింది, నాయకులు వచ్చింది, ప్రజల్లో కూడా ఆ భావన వ్యక్తీకరిస్తారు వ్యక్తీకరిస్తున్నారు అందరూ కూడా బహిరంగంగానే. తప్పకుండా కేసీఆర్ని నిలబెట్టుకోవాలి. ఎట్టి పరిస్థితులలో కేసీఆరే మనం తెలంగాణకు శ్రీరామ రక్ష అనే విషయంలో ప్రజలు మాకు బహిరంగంగా చెప్తున్నారు. మేము ప్రచారానికి వెళ్ళినప్పుడు మాకే బహిరంగంగా చెప్పిండ్రు ప్రజలు.